Hi hello, this is Anvitha. Welcome to Queens-creative 143. So ఇప్పుడు నేను చూపిస్తున్న వచ్చేసి కావలికైతే పంపించారనమాట. సో ఏమేమి డిజైన్స్ ఉన్నది, ఏమేమి చేశాను అనేది చూసేద్దాం. సో చూసే ముందు ప్రీవియస్ వీడియోలో ఎవరికి గివ్ గెలుచుకున్నారనేది ఈ వీడియోలో చూసేద్దాము. అండ్ ఈ వీడియోలో ఎవరికి గివ్ గెలుచుకున్నారనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. సో విన్నర్ని వచ్చేసి లాస్ట్లో పిన్ చేస్తాను. సో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. సో saree pins అనమాట ఇవి. So saree pins and alligator clips, hair band, central clip వచ్చేసి ఒక 3 చేసుకున్నారు. అండ్ Bangles వచ్చేసి అంతా ఒకే షేప్లో చేసుకున్నారు. సో saree pins quality చూసారా, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ర్యాపిడ్ saree pins కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. సో చాలా తక్కువ ప్రైస్లో. అండ్ ఇది వచ్చేసి alligator clips అనమాట. ఇది వచ్చేసి డిఫరెంట్ కలర్స్ అండ్ డిఫరెంట్ డిజైన్లు అయితే చేసుకున్నారనమాట. ఫస్ట్ వైజ్ వచ్చేసరికి saree pins వచ్చేసి స్టార్టింగ్ నుంచి 25 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ ఉందన్నమాట. సో alligator clips కూడా సో స్టార్టింగ్ 25 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ ఉంది. అండ్ డిజైన్స్ బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట, కుందన్ సేవ్ పడేదాన్ని బట్టి. సో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, ఎనీ టైం రిప్లై ఇస్తాను. అండ్ చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి central clip, peacock central clip already making video upload చేస్తున్నాను. ఎవరైనా మేక్ చేసుకోవాలనుకుంటే ఆ వీడియోలో చూసేయండి. సో మేకింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. అండ్ దీనికి సంబంధించిన raw materials కావాలన్నా కూడా raw materials కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. ఈ 3 డిఫరెంట్ కలర్ సెంట్రల్ క్లిప్ అయితే చేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి హెయిర్ బ్యాండ్. హెయిర్ బ్యాండ్ కూడా సో పెద్దవాళ్ళకి, చిన్న కిడ్స్కి చేసుకున్నారు 2 జల్లకి. అండ్ పెద్దవాళ్ళకి వచ్చేసి అన్నీ ఒకే షేప్, కాకపోతే డిఫరెంట్ కలర్లో అయితే చేసుకున్నారు. అండ్ కిడ్స్కి కూడా సేమ్ అదే కలర్లో చేసుకున్నారు. అండ్ Bangles కూడా వచ్చేసి, Bangles కూడా సో రబ్బర్ బ్యాండ్ ఏ కలర్లో చేసామో అదే రబ్బర్ బ్యాండ్ అదే కలర్లో Bangles కూడా డిజైన్ చేసుకున్నారు. ఒకటి వచ్చి మల్టీ కలర్లో అట్లా చేసుకున్నారు. సో వీటిలో ఏ డిజైన్ బాగా నచ్చింది అనేది కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.